రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణను కలిసిన నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు. అనంతరం నరసరావుపేట మున్సిపాలిటీకి అవసరమైన నిధులు విడుదల చేయాలని కోరిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు. నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు రాష్ట్రం పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణను ఆయన క్యాంపు కార్యాలయంలో కలిశారు. నరసరావుపేట మున్సిపాలిటీ అభివృద్ధి పనులు, డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణం, మరమ్మతుల కోసం అవసరమైన నిధుల విడుదల కోసం ఎమ్మెల్యే ఈ సందర్భంగా మంత్రిని కలిసి కోరారు. నర్సరావుపేట మున్సిపాలిటీలో మౌలిక వసతుల కల్పన మరియు ప్రజల సౌకర్యార్థం అవసరమైన అభివృద్ధి పనులను వేగవంతం చేయడానికి నిధులు కీలకమని డాక్టర్ చదలవాడ అరవింద బాబు మంత్రికి వివరించారు. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల మరియు మరమ్మతులకు తక్షణ నిధుల అవసరాన్ని ఆయన చెప్పారు. ఈ విజ్ఞప్తికి మంత్రి నారాయణ సానుకూలంగా స్పందించారు. నర్సరావుపేట మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల కోసం నిధులు విడుదల చేయడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని హామీ ఇచ్చారు. అయితే ఈ పనులకు సంబంధించిన వివరణాత్మక ప్రతిపాదనను పురపాలక శాఖకు పంపించాలని మంత్రి ఎమ్మెల్యేను కోరారు. ఈ ప్రతిపాదన ఆధారంగా నిధుల కేటాయింపు ప్రక్రియను వేగవంతం చేశామని ఆయన స్పష్టం చేశారు.
BHARATHA VANITHA TV.